హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే మటన్ బోన్ సూప్ అండి. నాకు కొంచెం కాఫ్ ఉంది, అలాగే కోల్డ్ ఉంది. అలాంటప్పుడు మనం ఇలా స్పైసీ స్పైసీగా మటన్ బోన్ సూప్ చేసుకుని తాగితే కనుక చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇది రైస్లోనికే కాదు, ఇలా సూప్ చేసుకుని ఉట్టిగా సూప్ తాగినా కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా బోన్స్ అండి ఇవి. ఇందులో అస్సలు మీట్ లేదు, మొత్తం బోన్సే. ఈ బోన్స్ అన్నిటినీ కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకోవడం అంటే మనం మటన్ని మాత్రం ఎక్కువ సార్లు కడగకూడదండి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుని 2-3 టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. వాష్ చేసేసుకుని ఈ బోన్స్ అన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకొని కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇందులోకి వాటర్ పోసుకోవాలి. వాటరు ఎక్కువగా మనం మటన్ బాయిల్ చేసేటప్పుడు కానీ చికెన్ బాయిల్ చేసేటప్పుడు కానీ మనం వాటర్ ఎక్కువగా యాడ్ చేయము. అది వాష్ చేసిన తర్వాత వచ్చేటువంటి వాటర్తోనే ఎక్కువగా బాయిల్ చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇప్పుడైతే బోన్ సూప్లోనికి నేను ఈ వాటర్ ఎక్కువ ఇప్పుడే యాడ్ చేసేసుకుంటానండి. ఎందుకు అంటే తర్వాత నేను మనకి సూప్కి కావాల్సినంత వాటర్ నేను ఇక యాడ్ చేయను. ఈ వాటర్ బాయిల్ చేసినప్పుడు వచ్చేటువంటి వాటర్తోనే ఎక్కువగా నేను సూప్ చేసేసుకుంటాను. మిగతా వాటర్ యాడ్ చేయడానికి ఈ బాయిల్ చేసిన వాటర్తోనే సూప్ చేసుకోవటానికి చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగా బాయిల్ చేసేటప్పుడే కుక్కర్లో ఎక్కువ వాటర్ పోసేసుకోండి. ఎక్కువ వాటర్ పోసేసుకుంటే ఇదే వాటర్తో మనం సూప్ చేసేసుకోవచ్చు. ఇక వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే రాదండి. ఇదే వాటర్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇంకా మూత పెట్టేసేసుకుని దీనికి కుక్కర్ విజిల్ పెట్టేసేసుకుని ఒక 4-5 విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చేసి సిమ్లో పెట్టండి. మొత్తం 15 మినిట్స్ బోన్స్ బాయిల్ చేసుకోవాలి కుక్కర్లోనే. చాలాసేపు, ఎంతసేపు మనం బాయిల్ చేసుకుంటామో అంత టేస్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసి బోన్లెస్ మీట్ అండి. మటను బోన్స్ లేకుండా ఉట్టి మటన్, అంటే మన బోన్స్లో అస్సలు మీట్ లేదు కాబట్టి విడిగా మీట్ తీసుకొని దీన్ని విడిగా బాయిల్ చేసుకుంటున్నానండి. రెండు కలిపి కనుక బాయిల్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం బోన్స్ని ఎక్కువసేపు కుక్ చేసుకుంటాం కాబట్టి ఇలా మీట్ని ఎక్కువసేపు కుక్ చేసుకుంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. పీసెస్ అనేవి అసలు మనకి తగలవు. అంతసేపు మనం మరిగించుకోవాలి కుక్కర్లో వాటిని. కాబట్టి నేను విడిగా వీటిని ఒక 3 విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ తర్వాత కూడా వీటిని మనం బాయిల్ చేసుకుంటాం కాబట్టి ఒక 3 విజిల్స్ విడిగా పెట్టేసుకుంటున్నాను. అందుకని చెప్పేసి శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులో కూడా కొంచెం సాల్టు పసుపు యాడ్ చేసేసి బాగా ముక్కలకి పట్టించేసుకుని ఇందులో కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కానీ ఆ వాటర్ కానీ ఏది కూడా వేస్ట్ అవ్వదండి. రెండిట్లో వాటర్ కూడా కలిపేసేసుకుని మనం సూప్లో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా మనం విడిగా వాటర్ అస్సలు అవసరం పడదు. అలా చూసుకుని యాడ్ చేసుకోండి. ఇందులో ఎక్కువ వాటర్ పట్టట్లేదు. మనకి ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక 3 విజిల్స్ సరిపోతాయండి. 3 విజిల్స్ హై ఫ్లేమ్లో రానిచ్చేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పర్ఫెక్ట్గా ఉడుకుతాయి ముక్కలు. చక్కగా ఇట్లా విజిల్స్ పెట్టేసుకుని రెండింటిని కూడా గ్యాస్ మీద పెట్టేసేసుకుని విజిల్స్ రానివ్వండి. తర్వాత పొయ్యి మీద పెద్ద కుక్కర్ పెట్టుకున్నాను. పెద్ద కుక్కర్ పెట్టేసుకుని ఇందులో ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దు. సూప్లోకి ఆయిల్ చాలా మొత్తం మనం ఎంత వేసినా కూడా అది పైకి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ చూసి వేసుకోండి. అలాగే స్పైసెస్ మనం ఇప్పుడు వేసే స్పైసెసే మనకి చాలా సూప్కి కారంగా టేస్ట్గా ఉంటాయండి. లవంగా, ఇలాచి, బగారా ఆకు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఇవే స్పైసెస్ యాడ్ చేశాను. కంపల్సరీ మిరియాలు వేసుకోండి. మిరియాలే దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇస్తుంది, మనకి స్పైసెస్ని కూడా యాడ్ చేస్తుంది, కొంచెం స్పైసీ ఉంటుంది. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది ఇంట్లో చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా చేసుకోండి. సూప్ అయినా కర్రీస్ అయినా అప్పుడప్పుడే మనం మసాలా చేసి వేసుకుంటే ఆ కర్రీకి నిజంగా చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి. చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాము, మనకి టైం ఉండట్లేదు అని. కానీ అప్పుడప్పుడు చేసుకునే మసాలాకి, ఆల్రెడీ స్టోర్ చేసుకునే మసాలాకి టేస్ట్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసుకున్నటువంటి బోన్స్ అండి, వాటర్ అంతా కూడా సపరేట్ చేసేసాను. వాటర్ తీసేసుకుని బోన్స్ ఇందులో వేసేసుకుని మసాలా మొత్తం కూడా బోన్స్కి పట్టేలాగా, ఉట్టి బోన్సేనండి, మీట్ వేయలేదు ఇంకా. బోన్స్ అన్నీ వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసుకోండి. మనం చెప్పాను కదా కొంచెం మంటగా చేసుకుంటున్నాము నోటికి రుచిగా ఉండడం కోసం అని చెప్పి నేను 3 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇది ఇంట్లో చేసిన మసాలా కారం, పచ్చి కారం కాదు, గొడ్డు కారం కాదు, ఇంట్లో చేసిన మసాలా కారం. దీనివల్ల కూడా, కారం వల్ల కూడా చాలా అంటే చాలా టేస్ట్గా స్పైసీగా ఉంటుంది. ఈ కారం కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని టమాటా ముక్కలు వేసుకోవాలి. పెద్ద టమాటా అయితే ఇది హాఫ్ కేజీ బోన్స్కి చెప్తున్నానండి నేను. పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోండి, చిన్నవైతే 2 యాడ్ చేసుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ టమాటాలు వేయొద్దు. చాలామంది బౌల్స్ బౌల్స్ టమాటాలు వేసేస్తూ ఉంటారు. ఆ టమాటా ఫ్లేవర్ అనేది అది ఉండి ఉండనట్లు ఉండాలండి. మటన్ ఫ్లేవర్ని అది బీట్ చేయకూడదు. కాబట్టి ఒకే ఒక టమాటా యాడ్ చేసుకుని ఇప్పుడు మటన్ ముక్కలు మెత్తటివి, ఇందులో బోన్స్ అస్సలు లేవండి. ఈ మిగిలిన మటన్తో ఏం చేశాను అనేది తర్వాత వీడియోలో చూద్దాము. ఇందులో హాఫ్ మటన్ ఇందులో వేసేసానండి. కొంచెం ఫ్యాట్ ఉన్న ముక్కలు కూడా ఇందులోనే వేసుకున్నాను. ఫ్యాట్ ఉన్న ముక్కలు సూప్లో చాలా టేస్ట్గా వస్తాయి.
ఆ ఫ్యాట్ వల్ల కూడా మటన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని మటన్ మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. మంచిగా ఇలా మొత్తం మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. రెండు కుక్కర్లో పెట్టినటువంటి మటన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఒక దాంట్లో యాడ్ చేసుకున్నాను. ఇక ఇదే వాటర్ అండి, ఇంకా అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. ఈ సూప్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ కూడా డబుల్ అయిపోతుందండి. ఇదే వాటర్తో మనం సూప్ చేసుకుంటే సరిపోవు అని మిగతా ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయడం వల్ల దాని టేస్ట్ తగ్గుతుంది. ఇదే వాటర్ వేసేసుకుని ఇప్పుడు మనం బాయిల్ చేసేటప్పుడు మాత్రమే సాల్ట్ వేసుకున్నాం. మసాలాలు వాటర్ అన్నీ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుని కొంచెం మటన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ ఇవి కూడా వేసేసుకుంటే మనం చేసుకుంటుంది సూప్ అండి. కర్రీస్కి అయితే అంత అవసరం ఉండదు, కానీ వేసుకుంటే మసాలాలు ఎక్కువ తినేవాళ్ళు, స్పైసెస్ ఎక్కువ తినేవాళ్ళు కంపల్సరీ మసాలాలు యాడ్ చేసుకుంటారు. సూప్లో అయితే ఇవి కంపల్సరీ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మరుగుతున్న సూప్లో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకుని మరలా 3 to 4 whistles రానిచ్చేసి ఒక 5 to 10 minutes సిమ్లోనే వదిలేసేయండి. ఎంతసేపు మరిగించుకుంటామో బోన్ సూప్ అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ మొత్తం విజిల్స్ వచ్చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండేటువంటి హెల్దీ మటన్ సూప్ రెడీ అయిపోతుంది. మీకు జలుబున్నా, దగ్గున్నా, గొంతు నొప్పి ఉన్నా కూడా ఇలా సూప్ చేసుకుని తాగితే మీకు చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా Dodda's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి.